తెలంగాణ రాష్ట్రంలోని బీసీలకు 42% ఇస్తామని మరి డ్రామా ఆడిన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నాటకం అయితే బయటపడ్డది. సో వాస్తవానికి మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటి ఏం గమనించాలంటే, ఇక్కడ మనం రేవంత్ రెడ్డి గారిని బదలాం చేయడము, అక్కడ నరేంద్ర మోడీ గారిని బదలాం చేయడము కాదు ఇది. వాస్తవానికి అది కానే కాదు. ఎందుకంటున్నానంటే, మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటు అనే ఒక ఆయుధం ఎందుకు ఇచ్చిండు ఇప్పుడు తెలుసుకోవాలి. ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన రోజు కాబట్టి నేను చెప్తున్నాను మిత్రులారా. ఎందుకు అంటానంటే, మీ ఓట్లు మీరేసుకుంటే, అంటే the majority people ఈ ఇండియాలోనే మనమే ఉన్నాం కాబట్టి, బహుజన వర్గాలే ఉన్నారు కాబట్టి, మీ ఓట్లు మీరు వేసుకుంటే మీ వర్గాల నుంచే పిఎం అవుతాడు, సీఎం అవుతాడు. అప్పుడు సిస్టమ్ అనేది కరెక్ట్ నడుస్తుంది వ్యవస్థ. కానీ ఇక్కడ మనం ఎవరికో అధికారం ఇచ్చి ఎవరి దగ్గరికో వెళ్ళి మోకరిల్లి మాకు రిజర్వేషన్లు కల్పించాలి, మాకు 42% కల్పించాలి, ఈ రాస్తారోకోలు ఈ తెలంగాణ బంధులు చూస్తుంటే చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. ఎందుకంటే నీకు ఓటు హక్కు వచ్చినప్పుడు నీకు నువ్వు ఓటు వేసుకుంటే కథం, పంచేదే ఉండదు. ఇక అంత చిన్న లాజిక్ను ఈరోజు పెద్ద తీసుకుపోతుండ్రు.